Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రముఖ తమిళ సినీ నటుడు శ్రీ విజయ్ గారిని కరూరులో జరిగిన తొక్కిసలాట్లో దాదాపు 41 మంది చనిపోయారన్న విషయం మనకు తెలిసిందే. దానికి సంబంధించి విచారణకు రమ్మని నోటీసులు ఇవ్వడం జరిగింది. గత 12వ తేదీని ఢిల్లీలోని సిబిఐ ఆఫీసులో విచారణకి విజయ్ గారు హాజరు కావడం జరిగింది. కాకపోతే ఆ విచారణలో ఈ తొక్కిసలాట్లో 41 మంది చనిపోయిన దానికి మీకు ఏ విధమైన జవాబుదారీతనం లేదా అని సిబిఐ అధికారులు అడిగినట్టు, తనకు దీనికి సంబంధించి ఏ విషయాలు తనకు తెలియవని, తనకి ఈ కేసుకి ఏ విధమైన సంబంధం లేదని ఆయన సమాధానం ఇచ్చినట్టు తెలుస్తుంది. మనకి వస్తున్న సమాచారం ప్రకారం దాదాపు 4-5 గంటల పాటు ఆయన ఢిల్లీలో విచారించడం జరిగింది. కాకపోతే తిరిగి మరలా 19వ తేదీని విచారణకు హాజరు కమ్మని నోటీసులు ఇచ్చినట్టు వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ తమిళనాడులో ఉన్న అధికార పక్షం నుంచి, అదేవిధంగా కొంతమంది నాయకుల నుంచి వస్తున్న వార్తలు ఏమిటంటే, విజయ్ గారిని సిబిఐ ఉపయోగించి చాలా వరకు ఇబ్బందులు పాలు చేయాలని చెప్పి ఈ కేసు నిమిత్తం పదే పదే ఎంక్వైరీ కోసం ఆయన ఢిల్లీ పిలిపించి ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకునేటట్టు చేయడం కోసమనే ఈ కేసుని ఈ విధంగా విజయ్ గారి మీదకి తీసుకువెళ్ళారని చెప్పి మనకి వార్తలు రావడం జరుగుతుంది. కాకపోతే దీంట్లో ఎంతవరకు నిజం ఉంది లేది అనేది పక్కన పెడితే, ఈరోజు బీజేపీ ప్రభుత్వం విజయ్ గారితోని ఆయన పార్టీ అయినటువంటి టీవీకే పార్టీతో కలిసి తమిళనాడు ఎన్నికలకి వెళ్ళడానికి ఆలోచన చేస్తుంది. అందుకనే ఈరోజు విజయ్ గారి మీద ఈ సిబిఐ కేసు నమోదవడం జరిగిందని చెప్పి సమాచారం వస్తుంది. కాకపోతే ఈరోజే టీవీకే పార్టీ అధినేత అయినటువంటి శ్రీ విజయ్ గారు బీజేపీతో కలిసి వెళ్ళే ఆలోచన తనకు లేదని చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అయినా సరే ప్రతిపక్షాలు, ముఖ్యంగా తమిళనాడులో అధికారంలో ఉన్న డిఎంకే పక్షం, మీరు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మేమేదో ఉన్న కేసులన్నీ పోతాయి అని చెప్పి కామెంట్లు చేయడం జరుగుతుంది. కాకపోతే ఇది భవిష్యత్తులో ఎంతవరకు వెళ్తుంది, ఏమైనా భవిష్యత్తులో టీవీకే పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకొని ఏమైనా ఎన్నికల్లోకి వెళ్తుందా అనేది మనకు అతి త్వరలో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you very much.